నెల్లూరు జిల్లా ఆత్మకూరు బాలికల గురుకుల హాస్టల్లో దోమల బెడద, కలుషిత నీరు కారణంగా సుమారు 40 మంది విద్యార్థులు విష జ్వరాలకు గురయ్యారు. గురుకుల ప్రిన్సిపాల్ ఈ విషయాన్ని ఆర్డీఓ మున్సిపల్ అధికారులకు తెలియజేశారు. మెడికల్ ఆఫీసర్ అస్మా ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి 20 మందికి చికిత్స, మిగతా 20 మంది స్కూల్లోనే చికిత్స అందిస్తున్నారు. మున్సిపల్ సిబ్బంది స్కూల్ పరిసరాలను శానిటైజ్ చేశారు. తల్లిదండ్రులు అధికారుల నిర్లక్ష్యంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నేను కూడా సంతకం పెట్టాను.
ప్రియా సార్, నాకు ఫీవర్.
ఎన్ని రోజుల నుంచి?
పొద్దున్న నుంచి సార్.
ఎంతమందికి ఉందిట?
తెలియదు సార్.
స్కూల్ మొత్తం ఎంతమందికి ఉంది?
తెలియదు సార్.
చెప్పమ్మా.
7 degrees sir, fever sir.
ఎన్ని రోజుల నుంచి?
ఈరోజు నుంచి సార్, మార్నింగ్ సార్.
జరిగింది. మరుసటి రోజు అలాగే మేము ఆర్డీఓ మేడం గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మేము చెప్పుకున్నాం, మేడం గారు కూడా స్పందించారు. అలాగే మేము పిహెచ్సి డాక్టర్ అస్మా గారికి కూడా ఈ విషయం తెలియజేయడం అయింది. మేడం స్పందించి వెంటనే వచ్చి ఇక్కడున్న పిల్లలందరికీ చెక్ చేసి, ఆమె స్వయంగా చెక్ చేసి ట్యాబ్లెట్స్ ఇవ్వడము, ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొన్ని మాస్కులు పంపించడం, అలాగే మేడం గారి దగ్గర ఉండే లిక్విడ్స్ కూడా మాకు పంపించి పరిశ్రమలు కూడా చూసి వెళ్ళారు. కొంత ఈగల వద్ద మనకి ఇక్కడ ఉండే డంప్ యార్డ్ వల్ల కొన్ని ఈగలు ఎక్కువగా ఉండడం, లేదా సీజనల్ క్లైమేట్ చేంజింగ్స్ వల్ల వర్షాలు పడుతుండడం, ఈ ఉండే చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా కొన్ని గుంటలు, ఆ గుంటల్లో నీళ్ళు ఏర్పడడం కూడా మనకి ఇక్కడ చూస్తూ ఉన్నాము. దానికి కూడా మేడం గారు కొంచెం బ్లీచింగ్ ఆయిల్ స్ప్రే చేయించుకోమని చెప్పి వెళ్ళున్నారు. ఆ చర్యలు కూడా మేము తీసుకుంటా ఉన్నాము. పిల్లలు డార్మెటరీ వరకు మెష్లన్నీ కొట్టించేసి ఎటువంటి మస్కిటో బ్రీడింగ్ లేకుండా అయితే మేము చర్యలు తీసుకుంటా ఉన్నాము. ప్రతి ఇది కూడా మేము జాగ్రత్తగా చర్యలు తీసుకుంటున్నాం. అయితే కొంతమంది పిల్లల్లో మాత్రం ఇవి అవుట్ బస్ట్ అయితే ఫీవర్స్ వస్తున్నాయి. అలా ఎక్కువ సంఖ్యలో ఫీవర్ వచ్చిన పిల్లల్ని మాత్రం 2 డేస్ మనం చూసుకొని మిగతా థర్డ్ డేకి తగ్గకపోతే ఇంట్లోకి పంపిస్తున్నాం.